హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వచ్చేసి ఒక ఆయుర్వేదిక్ అండ్ హెల్దీ, మెయిన్ ఏంటంటే జుట్టుకి అలాగే కంటికి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి వచ్చేసి ఐసైట్స్ వచ్చేస్తున్నాయి కదా, వాటికి మాత్రం ఒక మంచి ఔషధం అండి. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నా లైఫ్లో నేను మాత్రం మా పిల్లలకు వాడి అది సక్సెస్ అయిందనమాట. చాలామందికి రికమెండ్ చేశానండి. చాలామందికి రికమెండ్ చేసిన వాళ్ళల్లో చాలామంది వరకు ఏంటంటే మాకు కూడా సక్సెస్ అయిందని చెప్పారు. కాకపోతే ఏంటంటే కొంతమంది మాకు చేసే ప్రాసెస్ అర్థం కాలేదు మీరు చెప్పినా కానీ అని చెప్పేసి చాలామంది అన్నారనమాట. సరే వీడియో ఎందుకు చేసి పెట్టకూడదు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చానండి. నాకు తెలిసి యూట్యూబ్లో ఇలాంటి వీడియో అని లేదు, కాకపోతే ఇది నా ఐడియా ప్రకారము నేను ప్రిపేర్ చేసుకొని సక్సెస్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి నేను 2018లో ప్రిపేర్ చేశానండి. మా లైఫ్లో అయితే సక్సెస్ అయింది. మెయిన్ ఏంటంటే మా పాపకి స్కూల్లో I test చేశారు. నార్మల్గా ఇయర్లీ వన్స్ చేస్తారనమాట. అప్పుడు స్కూల్లో I test చేసినప్పుడు పాయింట్స్ ఉన్నాయని చెప్పారనమాట. కంపల్సరీ స్పెట్స్ వాడాలి అని చెప్పారు. అప్పుడు ఏంటంటే నేను ఇది ప్రిపేర్ చేశానండి. చాలా బాగా యూజ్ అయింది. ఇది నా ఓన్ రెసిపీ అండి. నేను ఎవరి కాడి నుంచి తెలుసుకొని చేయలేదు, లేదా ఎక్కడ చూసి కూడా నేను ట్రై చేయలేదు. నాకు తెలిసి యూట్యూబ్లోనే కదా, ఎక్కడైనా చెక్ చేయండి ఇలాంటివి ఉన్నాయేమో. ఒకవేళ ఉంటే మాత్రము మీరు నన్ను ఏమన్నా నేను యాక్సెప్ట్ చేస్తానన్నమాట. అంత మంచి రెసిపీ అండి. అసలుకి ఆ లైఫ్లో రిజల్ట్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అది మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను అనమాట. మిస్ కావద్దండి. మీ ఫ్రెండ్స్కి కానీ లేదా ఇలా చిన్నపిల్లలు ఇలా సైడ్తో సఫర్ అయ్యే వాళ్ళకి కానీ షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇక్కడ నేను వచ్చేసేసి ముందుగా కరివేపాకు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద గిన్నెకి క్లీన్ చేసి పెట్టాను. మెయిన్ ప్రాసెస్ ఏంటంటే కరివేపాకు, హెల్తీ కరివేపాకు అనేది చాలా మంచిది. కానీ చాలామంది తినడానికి ఇష్టపడరు. మెయిన్ పెద్దవాళ్ళే ఇష్టపడరండి. అలాంటప్పుడు పిల్లలు ఎలా తీసుకుంటారు కరివేపాకు అనేది? కానీ వాళ్ళు తినేటట్లు మనం చేయాలన్నమాట ఏదో విధంగా. అది ఆలోచించి నేను ఈ రెసిపీ ప్రిపేర్ చేశాను. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు, నెయ్యే యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత క్లీన్గా కడుక్కున్న కరివేపాకుని యాడ్ చేయాలి. కరివేపాకు కూడా ముందుగా ఏంటంటే ఒక 10 మినిట్స్ కల్లుప్పు ఉంటుంది కదా, ఆ వాటర్లో నానపెట్టేసేసి నార్మల్ వాటర్లో ఒకసారి క్లీన్ చేసిన తర్వాత జల్లిబుట్టలో వేసుకొని ఒక 1 or 2 hours వదిలేయాలి. అలానే వదిలేస్తే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయేసేసి మనకి పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుంది కరివేపాకు. ఆ కరివేపాకుని నెయ్యిలో వేయించాలి. ఇక్కడ నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్తో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేసాను. అంటే తక్కువలో తక్కువ ఒక 100 గ్రాముల నెయ్యి వేసానండి నేను. కరివేపాకు కూడా చాలా ఎక్కువ క్వాంటిటీనే ఉంది. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక 50 రూపీస్ ఎబోనే ఉందండి కరివేపాకు. చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ప్రస్తుతానికి నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాము. ఏంటంటే ఊరికి వెళ్ళే ఆలోచన ఉందండి. ఊరి దగ్గర అయితే ఫ్రెష్ కరివేపాకు అప్పటికప్పుడు చెట్టు నుంచి తెంపుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు అని ఇంట్లో కొంచెం తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి మా పాపకి ఏంటంటే కొంచెం మళ్ళీ చిన్న చిన్న లెటర్స్ సరిగ్గా కనిపించట్లేవని చెప్పింది. సరే మళ్ళీ పెడదామని చెప్పేసి చేస్తున్నాను. ఇది మెయిన్ స్టవ్ వచ్చేసి స్లిమ్లోనే ఉంచాలండి. స్లిమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్ కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాతకి ఏంటంటే 2 మినిట్స్కి ఒకసారి, ముందుగా ఏంటంటే ఒక 2 మినిట్స్ కంటిన్యూస్గా కలపాలి, తర్వాతకి 2 మినిట్స్కి ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ మనం అలా ఫ్రై చేసుకోవడం వల్ల అంటే ఈక్వల్గా ఫ్రై అవుతుంది కరివేపాకు అనేది. నార్మల్గా ఆయిల్లో వేసేసి తీసేయచ్చు, కానీ అలా చేయకూడదండి, ఫ్లేవర్స్ అంతా ఆయిల్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కరివేపాకు స్మెల్ నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేయడానికి నెయ్యిలో ఫ్రై చేయడానికి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. నేను అవన్నీ ట్రై చేశానండి. కాకపోతే నేను ఫస్ట్ ఏంటంటే కొంచెం క్వాంటిటీలో చేసుకున్నాను అనమాట. ఆయిల్తో మాత్రం తినడానికి ఇష్టపడలేదు పిల్లలు, మనం తినడానికి కూడా కాదండి. కరివేపాకు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు కూడా ఆయిల్తో కంటే నెయ్యితో ట్రై చేయండి. చాలా మంచి రెసిపీ అండి ఇది మాత్రము. నేను హామీ 100కి 100% హామీ ఇవ్వగలను. 100% కాదు 200% కూడా హామీ ఇవ్వగలను. ఎందుకంటే మా లైఫ్లో ఇది సక్సెస్ అయింది. అంతేకాకుండా ఎయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా, కారణం లేకుండా ఎయిర్ ఫాల్ ఎక్కువ అవ్వడం కూడా ఇది తగ్గిస్తుంది అనమాట. ఇలా ఫ్రై కావాలండి కరివేపాకు అనేది ఇట్లా షైనింగ్గా కనిపించాలన్నమాట. కాకపోతే మనం ప్రెస్ చేస్తే మన క్రిస్పీగా పొడిలాగా అయితే కాదండి. మనం అలా పొడిలాగా అవుతుంది అంటే మాత్రం కరివేపాకు కొంచెం ఎక్కువగా ఫ్రై అయిందని అర్థం. మెయిన్ ఏంటంటే కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల కరివేపాకు అనేది ఈక్వల్గా ఫ్రై అవుతుంది, లేదా మాడిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడక్కడ కొంచెం కరివేపాకు క్రిస్పీగా ఉంటుంది, అక్కడక్కడ ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. అంటే మెత్తగా అంటే కరివేపాకులాగా కాదు, చూడటానికి కొంచెం గట్టిగానే ఉంటుంది చేతితో పట్టుకుంటే. కాకపోతే మనం ఇట్లా నలపంగానే మెత్తగా కాదు, అంతే. ఈ విధంగా ఫ్రై చేసుకొని మొత్తం చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత ఇది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కరివేపాకు వచ్చేసేసి కొంచెం ముదురు అండ్ లేతది, అంటే నాకు ఏది దొరికిందో అవైలబుల్గా దాంతో ప్రిపేర్ చేశాను. ఒకవేళ పిల్లలకి మొదటిసారి మీరు కరివేపాకు పొడి పెట్టాలి అనుకుంటే మాత్రము లేతది, మరీ లేతది కాకుండా కొంచెం నిండు గ్రీనిష్ కాకుండా లైట్ గ్రీనిష్ కలర్లో కరివేపాకు ఉంటుంది కదా, దాంతో ప్రిపేర్ చేయండి. ఇది నేను ఏ విధంగా తీసుకోవాలని కూడా చెప్తానండి. నెక్స్ట్ ఈ కరివేపాకు అనేది మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనకు కావాలనుకుంటే ఒకేసారి ఫుల్గా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ ముదురు కరివేపాకు క్వాంటిటీ ఎక్కువ ఉంది నేను తీసుకున్న కరివేపాకులో. ఏంటంటే ముదురు కరివేపాకు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం బరుసుగా వస్తుందన్నమాట గ్రైండ్ చేసుకోవడం వల్ల. అదే లేదనుకోండి బరుసునెస్ ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, కొంచెం పీసుల్లాగా కనిపిస్తుంది. అది ఎందుకంటే ముదురు కరివేపాకు తీసుకోవడం వల్ల ఇలా ఉంటుందన్నమాట. కొంచెం లేతదైతే అలా రాకుండా మెత్తగా పౌడర్ లాగా వస్తుంది. మనం ఈ విధంగా కరివేపాకు మొత్తం ముందుగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం గ్రైండ్ చేసుకున్నానండి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేయండి. మళ్ళీ మిక్సీ పట్టుకుంటప్పుడు ఏంటంటే మిక్సీ ఎక్కువ వేడెక్కింది అనుకోండి, ఆఫ్ చేయండి. ఒక 10 మినిట్స్ ఆగి చల్లారిన తర్వాత మిక్సీ జారు చల్లగా అయిపోయిన తర్వాత పట్టుకోండి. అంతేకాని ఎక్కువ హీట్ మిక్సీ జార్ మనం పట్టేటప్పుడు మనకు అర్థమైపోతుంది జార్ వేడెక్కుతుందా లేదా అనేది. మరి ఎక్కువ వేడెక్కినాక మాత్రం పట్టకూడదండి. మన హెల్త్ కోసం తీసుకుంటున్నాము. లేదు మేము మిక్సీ జార్లో పట్టుకోమనుకుంటే రోట్లో దంచుకున్నా పర్లేదు. మనకి ఇప్పుడు రోట్లో దంచుకున్నంత పేషెన్స్ ఎవరికి ఉండట్లేదు, ఎక్కువ మిక్సీ యూజ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి బెల్లం. బెల్లం కూడా బ్రౌనిష్ కలర్దే యూజ్ చేయాలి, వైట్ కలర్ది అస్సలు యూజ్ చేయొద్దు, ఆరెంజ్ కలర్ది యూజ్ చేయొద్దు. లేదా మాకు తాటి బెల్లం దొరుకుతుంది అనుకుంటే తాటి బెల్లం యూస్ చేయండి, ఇంకా హెల్త్కి మంచిది. ప్రెసెంట్ ఇప్పుడు మాత్రం ఒరిజినల్ తాటి బెల్లం ఎక్కడా దొరకట్లేదండి, అంతా కల్తీ అయిపోయింది, ఎక్కడ చూసినా కల్తీ కల్తీ. దానికంటే ఈ బ్రౌనిష్ బెల్లం యూస్ చేయడం ఇంకా మంచిదనమాట. ఈ బెల్లాన్ని ముందుగా నేను దంచి తీసుకున్నాను. కరివేపాకు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో బెల్లం కూడా అంతే క్వాంటిటీ తీసుకుంటే ఏంటంటే స్వీట్నెస్ కరెక్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారనమాట. ఎంత ఇష్టం లేకున్నా కానీ తినడానికి ఇష్టపడతారు. ఇక్కడ గ్రైండ్ చేసేసుకుని బెల్లం ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడి ఉంది కదా, అది యాడ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు బెల్లం రెండు కలిపి గ్రైండ్ చేసుకుంటప్పుడు ఒకేసారి గట్టిగా గ్రైండ్ చేసుకోవద్దు. లేదా మేము తురిమి యాడ్ చేసుకుంటామంటే తురిమిన తర్వాత కరివేపాకు పొడి అలాగే ఆ తురుము యాడ్ చేసేసి రెండు కలిపి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా ఒకసారి ముద్ద అవుతుందా లేదా చూడండి. ముద్ద అవుతుంది అనుకుంటే ఇంకా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ వీడియోని మాత్రం దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది ఒక హెల్దీ రెసిపీ అనమాట, చాలా మంచిది హెల్త్కి. ఇది తీసుకునే ప్రాసెస్ చెప్తానండి. మెయిన్ ఇది ఒకవేళ మనము బాడీకి 2 మంత్స్కి ఒకసారి తీసుకోవాలి. 2 మంత్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ 1 మంత్ గ్యాప్ ఇచ్చేసేసి మళ్ళీ 2 మంత్స్ తీసుకోవాలి. అలా ఏంటంటే 6 మంత్స్ అనమాట. అంటే 2 మంత్స్ తీసుకుంటాం కదా, 1 మంత్ గ్యాప్ ఇస్తాం, వదిలేయండి, మళ్ళీ 2 మంత్స్ తీసుకోవాలి, మళ్ళీ 1 మంత్ వదిలేసేయండి, మళ్ళీ 2 మంత్స్ తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ 6 మంత్స్ అయిపోయినాయి అనుకున్న తర్వాత ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చేసేసి, ఇప్పుడు ఐసైట్ ఉంటుందిగా చిన్నపిల్లలకి, వాళ్ళకి పాయింట్స్ ఒకేసారి అయితే పడిపోవండి, అది నేను గ్యారంటీ ఇవ్వలేను. కానీ పాయింట్స్ మాత్రం కంపల్సరీ తగ్గుతాయి. ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీరు ఈ పౌడర్ ఇవ్వడానికి ముందు ఇచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేయండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ నేను మొత్తం గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశానండి. ముందుగా మా పాపకి స్కూల్లో I test చేశారు. అప్పుడు ఏం చేయాలనేది నాకు అర్థం కాలేదు. అప్పుడు ఏంటంటే నాకు కరివేపాకు తినడం వల్ల కళ్ళు బాగా కనిపిస్తాయి అని చిన్నపిల్లలప్పటి నుంచి చెప్తూ ఉంటారు కదా పేరెంట్స్, అందుకని చెప్పేసి ఈ చిన్ని చిట్కా సరే చూద్దామి, ట్రై చేద్దామి, నష్టమేం లేదుగా, కరివేపాకు హెల్త్కి మంచిది, అలాగే బెల్లం ఇంకా హెల్త్కి చాలా మంచిది, మనకి నష్టమేం లేదు కదా, హెల్త్కి ఏదో రకంగా అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి ట్రై చేశానండి. నేనేంటంటే ఫస్ట్ ఒక 20 డేస్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ ఒక 20 డేస్ అంటే ఫస్ట్ తినడానికి పిల్లలు ఎక్కువ ఇష్టపడరండి. ఒక 20 డేస్ అంటే ఒక 20 డేస్ ఇచ్చిన తర్వాత 10 డేస్ గ్యాప్ ఇచ్చేసేసి మళ్ళీ ఒక 20 డేస్ అట్లా ఇచ్చాను అనమాట. అట్లా ఏంటంటే ఒక 6 మంత్స్ ఇచ్చాను కంటిన్యూస్గా. ఇచ్చిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేపిస్తే అప్పుడే స్టార్ట్ అయిన పాయింట్స్ మొత్తం తగ్గిపోయాయి అనమాట. చాలా బాగా అసలుకి నాకైతే ఒక మిరాకిల్ లాగా అనిపించింది. ఇక్కడ కలుపుకుంది ఏంటంటే మనకి మన పిల్లలు ఏ సైజులో అయితే తినగలుగుతారో ఆ సైజులో లడ్డులాగా చేసుకోవచ్చు, లేదా అట్లానే పొడి ఒక టీ స్పూన్ చొప్పున ఇవ్వచ్చు అనమాట పిల్లలకి. లడ్లు అయితే ఇష్టంగా తినేస్తారు అన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా లడ్లు చిన్న చిన్న లడ్లు చేస్తున్నాను.
మీరు ఏంటంటే ఏ సైజు అంటే ఇక్కడ నేను ఆల్రెడీ మా పిల్లలకి అలవాటు ఉంది కాబట్టి కొంచెం మీడియం సైజులో చేసుకున్నాను అనమాట. లడ్లు వచ్చేసేసి మన పిల్లల అలవాటును బట్టి చిన్న సైజు ఏంటంటే మన పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగలు, ఆ సైజు కానించి పెట్టండి. ఫస్ట్ ఒకేసారి పెడితే ఏంటంటే వాంతింగ్ అయిపోద్ది, ఆ స్మెల్కి అనేది చాలామంది ఇష్టపడరు, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు. చిన్న చిన్న సైజులో ఫస్ట్ పెట్టండి, ఆ తర్వాత తినగలుగుతారు పిల్లలు అనుకుంటే పెద్ద పెద్ద సైజులో పెట్టండి. ఎలా తీసుకోవాలంటే మేమైతే ఎర్లీ మార్నింగ్ అంటే బ్రష్ వేయగానే ఒక ఉండ ఇచ్చేసేసి ఒక గ్లాస్ వాటర్ తాగుతుందండి. మనం కావాలనుకుంటే నైట్ కూడా తీసుకోవచ్చు అనమాట. నైట్ పడుకునే ముందర తిన్న తర్వాత ఒక 1-2 అవర్స్ గ్యాప్ ఇచ్చి పడుకునే ముందర కూడా తీసుకోవచ్చు. ఇది హెల్త్కి అనేది చాలా మంచిదండి. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని మాత్రము ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. అంతేకాకుండా చాలామంది చెప్తుంటారు కదా, మన ఆరోగ్యం మన కిచెన్లోనే ఉంటుందని కూడా అంటుంటారు, వంటిల్లే ఆరోగ్యానికి మూలం అని కూడా అంటుంటారు. అలా మనం ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి మన హెల్త్కి సంబంధించింది. అలా అంటే ఇంకో రెసిపీ కూడా నేను షేర్ చేస్తాను. జుట్టుకు కూడా చాలా మంచిదండి కరివేపాకు, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఖరాబ్ అనేది అస్సలు కాదు. మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒకసారి చేసి పెట్టుకున్న తర్వాత 6 మంత్స్ కూడా కంటిన్యూస్గా వాడుకోవచ్చు. వచ్చేసేసి తెలిసి ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి అవసరం అండి. Please share. Thank you very much.